ఈ రోజున మంచి ప్రభుత్వం వంద రోజుల కార్యక్రమానికి అధ్యక్ష వహించిన దుర్గారావు గారికి పెద్దలు మాచర్ల సీనియర్ నాయకులు కేశరెడ్డి గారికి మార్కెట్ మాజీ చైర్మన్ మల్గాజురావు గారికి మా అన్నగారు మాచర్ల మున్సిపల్ మాజీ చైర్మన్ వెంటరావు గారికి అలానే మా సీనియర్ నాయకులు హర్మంద గారికి మా వాసు గారికి కనగంటి కోటరావు గారికి ప్రతి మా నాయకులకి నాయక్ గారికి మా మా అన్నయ్య మదాసాహెబ్ గారికి ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు ఎదురు ఉన్న అక్క చిన్న పిల్లలకి కూడా ధన్యవాదాలు ఇప్పటివరకు చెప్పారు మా పెద్దలందరూ కూడా వివరంగా చాలా వివరంగా చెప్పారు మా వాసు గారు కనుక వాళ్ళు ఇలా అంటే చంద్రబాబు నాయుడు గారు నేను నిద్రపోను మిమ్మల్ని నిద్రపోయిన అలానే ప్రతి ఆయన ఎప్పుడు ఎన్నాళ్ళు ముఖ్యమంత్రి చేశా కూడా అదే పని చేశాడు మరి గత ప్రభుత్వం అలా చేయలేకపోయింది కనుక వాళ్ళు వాళ్ళు ఓడించారు ప్రజలు దాన్ని గుర్తుపెట్టుకొని ఇలా మరి మరి అనేకమైన సంక్షేమ పథకాలు ఇచ్చారు చెప్పిన చెప్పినట్టుగా కూడా మరి జన గారు మరి ఏర్పాటు చేశారు రేపు పండక్కి మహిళలకి గ్యాస్ స్తంభాలు కూడా ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసి ఉన్నారు మరి ఈ రోజున ఎప్పుడు నెలలకి సంవత్సరానికి రెండు వందల ఆరు రోజులు పెరిగి పిచ్చారు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచిన ప్రభుత్వం ఆ ఎన్డీఏ ప్రభుత్వం మరి ఆ ఘనత ఎన్డీఏ ప్రభుత్వానికి తెలుగుతుంది అందుక కనుక ప్రతి ఒక్కరు కూడా మరి ఎన్డీఏ ప్రభుత్వాన్ని జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం కానీ పెద్దలందరూ కూడా గుర్తు పెట్టుకొని వారి అడుగుదారులు నడుస్తూ మరి ప్రతి ఒక్కటి కూడా మరి ఈ రోజున మాచల్లో ఐదు సంవత్సరాల నుంచి కూడా మున్సిపాలిటీలో వర్క్ జరగలేదు ఏ రోడ్లు చూసినా అదే పాత పరిధిలో ఉంది ఇప్పుడు రెండు వేల సంవత్సరాల క్రితం కురించెట్లు గారు చేసిన రోడ్లు లేవబడుతున్నాయి అలానే మరి అప్పుడు గారు చేసిన రోడ్లు ఇవ్వబడుతున్నాయి ఎక్కడ పోయి అరవై అరవై ఒకటి అర చేశారు మరి ఇప్పుడు చెప్పారు మన మదర్ గారు నవీన్ గారిని ఆయన రెండు కోట్ల చిల్లర కూడా మార్చుకొని మరి ఒక పని కూడా చేయలేదు ఈ రోజున మున్సిపాలిటీలో ఎక్కడ ఉన్నాయంటే చిన్నపిల్ల గారి మన ఎత్తుకొని సాగినట్లే సాగాల్సి వస్తుంది డెవలప్ చేయాలనే కోరికతోటి మన బ్రహ్మారెడ్డి గారు మరి మున్సిపల్ చైర్మన్ గా ఇచ్చినందుకు వారికి పేరు తీసుకురావాలని చెప్పేసి రేపు ఇరవై ముప్పై ఒక డోర్ ప్రతి ఒక్క వార్డు కూడా మరి విద్యుత్ చేస్తాము సమస్యలుంటే కనుక ఈ లోపు మరి నిన్ననే మన సెక్రటరీ కూడా పిలిచి మీటింగ్ చేసి ప్రతి ఒక్క డోర్ టు డోర్ కలుద్దాం మనం సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా మనం దాన్ని బ్రహ్మరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలు తీరుతాము మనం ఖచ్చితంగా మరి మన మున్సిపాలిటీని రాష్ట్రంలోనే ప్రధమంగా నిలబట్టుగా చేద్దామని చెప్పేసి చేయటం జరిగింది మా కమిషనర్ గారు కూడా మాకు అండదండలుగా ఉన్నారు అలానే మరి గారు కూడా నాయకారు కూడా మీరు ఏదేం చేయండి నేను ఉంటాను అని చెప్పేసి వారు పెద్దలు వారు కూడా చెప్పడం జరిగింది కనుక మాచల్ని ఒక రూపు మార్చుదామని చెప్పేసి ఇందాక కుంసారి చెప్పినట్టుగా కూడా ఖచ్చితంగా మీ అందరి సహకారంతోటి ప్రజల సహకారంతో మా వంతు మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పి సమర్మంగా చెబుతూ ఈ అవకాశం ఇచ్చిన దుర్గారావు గారికి ధన్యవాదాలు చెబుతూ ఉంద్రబాబు